అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Yuva raithu pawan YouTube channel. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా మన మిరప కటింగ్ అనేది జరిగింది కదా, మనము ఎన్ని క్వింటాల్ అయినది, ఎన్ని క్వింటాల వరకు అయినది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. నా యొక్క మిరప యొక్క ధర ఎంత పడ్డది, ఎన్ని క్వింటాల్ అయినది, దాంతోపాటు నేను తీసుకెళ్ళిన డేటు ప్రతిదీ మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. మనం గత కొన్ని రోజుల క్రిందట షార్ట్ వీడియో అయితే పెట్టానండి. నా యొక్క పచ్చిమిర్చి వచ్చేసి అంటే పండ్ల మీద కటింగ్ చేసినప్పుడు ముప్పై ఆరు క్వింటాల్ అయినాయి, మీకు ఎన్ని క్వింటాల వరకు అవుతుందని షార్ట్ వీడియో కూడా పెట్టడం జరిగిందనమాట. ఇక మనము ఎన్ని క్వింటాల్ అనేది మనం మాట్లాడుకున్నట్లయితే నా యొక్క మిర్చి వచ్చేసి ఇరవై ఐదు బస్తాలు నిండి ఇరవై ఐదు బస్తాలు నిండిందనమాట. సో ఇరవై ఐదు బస్తాలకు గాను మన యొక్క మిర్చి ఎన్ని క్వింటాల్ అయిందంటే పదకొండు క్వింటాల్ అయిందండి. సో పదకొండు క్వింటాల్ అనమాట. సో ఇది మంచి రెడ్ మిర్చి అనమాట. తాలు మిర్చి వచ్చేసి నాలుగు నాలుగు క్వింటాల్ అనమాట. సో పచ్చిమిర్చి తాలు మిర్చి వచ్చేసి మనము పదకొండు వేలుగానే అమ్మినాం. దాంతోపాటు ఈ రెడ్ మిర్చి వచ్చేసి మనకు ఇరవై వేల వంద ఆ రోజు సాటర్డే అనమాట, మనం తీసుకెళ్ళిన రోజు. సో సాటర్డే నాడు అయితే మనకు ఇరవై వేల వంద, ఆ రోజు జెండా పాట వచ్చేసి ఇరవై వేల ఎనిమిది వందలుగా పడ్డదనమాట. నా యొక్క సెకండ్ కటింగ్ మిర్చి కూడా జరుగుతుందనమాట. ఇది రెండో కటింగ్ మిర్చి అనమాట. సో మనము ఈ మిర్చి వచ్చేసి రెండో కటింగు చూడండి ఏ విధంగా ఉందో. దాంతోపాటు మనము దీంట్లో కటింగ్ ఎలా చేపిస్తున్నామంటే పచ్చిక పచ్చి కూడా కటింగ్ చేపించేస్తున్నాను. ఇక ఎండలు ముదిరిపోయినాయి, లేబర్ సమస్య అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో అందుకనే ఇక మనకు లేబర్ కూడా తర్వాత దొరకరు. ఒకసారి అటు చూపమ్మా, అది పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి సపరేట్ కటింగ్ చేపిస్తున్నాను. దాంతోపాటు మన రెడ్ మిర్చి అనమాట, మంచివి కూడా ఒక సైడ్ అనమాట, వేరు వేరు అనమాట. సో మనకు దీంట్లో తాలు అనేది ఇక పెద్దగా లేదనమాట. తాలు మొత్తం ఇక పచ్చిమిర్చి కింద అటు వెళ్ళిపోతున్నాయి. సో రెండో కటింగ్ మిర్చి కూడా వచ్చేసిందండి. ఇంకా ఒక టూ డేస్ అయితే అయిపోతుంది అనమాట. ఈ మిర్చి కటింగ్ కూడా ఎంత అవుతుంది ఓవరాల్గా నాకు ఎకరాకి ఎన్ని క్వింటాల వరకు వచ్చింది అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను అనమాట. సో ప్రజెంట్ అయితే మనము ఫస్ట్ కటింగ్ మిర్చి వచ్చేసి మనకు పదిహేను క్వింటాలు, తాలు మిర్చి కూడా తాలు మిర్చి కూడా మనకు మిర్చే కాబట్టి మనం దాన్ని కూడా లెక్కలో తీసుకోవాలన్నమాట. సో అది వర్షం పడ్డ తర్వాత తాలైంది కాబట్టి మనకి ఎకరాకి పదిహేను క్వింటాలు అయితే ఫస్ట్ కటింగ్ మిర్చి అయితే రావడం జరిగిందనమాట. దాంతోపాటు మీ మీ మిర్చి ఎలా అయిందో కామెంట్ చేయండి. మీరు ఎన్ని క్వింటాల వరకు తీశారు ఎకరాకి అనేది కూడా తెలియజేయండి అనమాట. దాంతోపాటు మీరు వేసిన వెరైటీ, మీరు ఏ రకాలు మీకు మంచిగా అనిపిస్తున్నాయి అది కూడా కామెంట్ చేయండి. మీ ఏరియాలో వైరస్ని తట్టుకున్న వెరైటీస్ ఉన్నాయి కదా, అవి కూడా కామెంట్ చేయండి. ఇది మిత్రులారా మనమైతే మన మిరప కటింగ్ అనేది జరిగిందనమాట. ఫస్ట్ కటింగ్ యొక్క అయినా మజా తాగేసాయి. ఇది మిత్రులారా మనం యొక్క మిర్చి ఫస్ట్ ఫస్ట్ కటింగ్ మిర్చి పదిహేను క్వింటాలు అయినాయి అనమాట. అది మీకు తెలియజేయాలి, ఎందుకంటే మనము ఎన్ని క్వింటాల వరకు అయినాయి, మనం దిగుబడి ఎంత వచ్చింది, దాంతోపాటు ఫైనల్గా మనం చూసుకున్నా కానీ ఈ పదిహేను క్వింటాలు చూసుకున్నా కానీ మనకు అందరితో పోల్చుకుంటే చాలామంది తోటలు అందరి ఆల్మోస్ట్ స్టార్టింగ్లోనే కొలాప్స్ అనమాట. చాలామంది అయితే ఎకరాకి ఒక కింటా రెండు కిలో రెండు క్వింటాల వరకే తీశారు. అందరితో పోల్చుకుంటే నా దాంట్లో వైరస్ ఉన్నా కానీ వైరస్ ఉన్న విధంగానే చెప్పాను అనమాట. నా తోటలో వైరస్ ఉంది ఉన్నప్పటికీ కానీ నేను మంచి ఈల్డింగే తీసుకున్నాను. మన పెట్టుబడికి గాను పెట్టుబడి పోను మనకు ఎంతో కొంత మిగులు ఆదాయమే ఉంది. ఎందుకంటే మనకు తెలిసిన సబ్జెక్ట్ ప్రకారము, నాలెడ్జ్ ప్రకారం మనం స్ప్రేయింగ్ చేసుకుంటా మంచి ఈల్డింగ్ అయితే తీసుకున్నానని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వాతావరణ పరిస్థితుల్లో నేను పదిహేను క్వింటాలు మిర్చి అసలు నా ఇప్పటికీ ఈ వీడియో మా విలేజ్ వాళ్ళు చూస్తే నిజంగా పదిహేను క్వింటాలు అయిందా అని నమ్మరు అనమాట. ఎందుకంటే నా తోట బయట నుంచి చూస్తే ఇది తోటే లేదన్నట్టు అనిపిస్తుంది అనమాట. కానీ ఇప్పటికీ పదిహేను క్వింటాలు అని ఈ వీడియో ద్వారా వాళ్ళు కూడా చూస్తే నిజంగా అయిందా అని షాక్ అవుతారు అనమాట. సో నా తోట అయితే పదిహేను పది పదిహేను క్వింటాలు మిర్చి అయిందనమాట. సో ఇది దడవాయి అనమాట, దడవాయి పట్టి చీటీ అంటారు కదా, కాటా చీటీలు అనమాట ఇదైతే. సో దాంతోపాటు నెక్స్ట్ మిర్చి కటింగ్ కూడా వస్తుందన్నమాట. ఇది ఒక పది క్వింటాల్ బరాబర్ దాటుతుందండి. ఇది కూడా ఎంత ఎన్ని క్వింటాల్ అవుతుందో ఇది కూడా తెలియజేస్తాను అనమాట. సో ఓకే, మరి మీ మీ యొక్క మిర్చి ఎన్ని క్వింటాల్ అయింది, ఇంకా ఎన్ని క్వింటాల్ వరకు అవుతుంది, ఫస్ట్ కటింగ్ అయిందా సెకండ్ కటింగ్ అనేది మీరు కూడా తెలియజేయండి. చెప్పాను కదా, మంచి సీడ్స్ మీకు మీ ఏరియాలో ఏది బాగున్నాయి అవి కూడా తెలియజేయండి అనమాట. ఓకే, మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, తోటి ఫార్మర్లందరికీ షేర్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.